అప్పిచ్చేవాడు వైద్యుడు కాదండి బాబు.
పిచ్చివాడు
అప్పిచ్చేవాడు కామ, తర్వాత వైద్యుడు. పుచ్చుకున్నాను ఎవరో ఒకరు it's going. అప్పిచ్చేవాడు కామ, తర్వాత వైద్యుడు, తర్వాత ఎడతెగక పారు ఏరు. ఇక్కడ వెయ్యేరే ఉంది, ఒక ఏరేంటి?
వెయ్యేరు ఉంది మాకు.
అవునా? అంటే ఎలాంటి ఊళ్ళో ఉండాలి అంటే ఈ క్వాలిటీస్ ఉండాలి. ఆ క్వాలిటీస్ ఉన్న ఊరే దువ్వ.
అంతే. అదే మాకు రెండు ఉన్నాయి వెయ్యేర్లు.
కొంచెం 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 కటువుగా చెప్తాను, యాక్సెప్ట్ చేయండి. అలాంటి క్వాలిటీస్ ఉన్న ఊరే దువ్వ. అందుకే పెడుతుంది సగంలో సంవత్సరంలో సగం రోజులు బువ్వ.
అది
ఎవడైనా పిచ్చి వేషాలు వేస్తే పగులుద్ది. ఈ మూడు చెప్పకూడదు,
చెప్పకూడదు మనం.
అర్థమైందా? అలాగా మొన్న నేను ఒక సినిమా రిలీజ్ ఫంక్షన్కి వెళ్ళాను. తనికెళ్ళ భరణి, రాజీవ్ కనకాల వాళ్ళు వచ్చారు, గోపీచంద్ మలినేని.
మా గురువుగారు, మా బాబాయ్ గారు.
ఈ కళ్యాణం చేయిస్తారు.
చాలా సంతోషం. మా ఇది
మీరు తేతల వారు.
కాదు, మొన్న వచ్చానుగా రామాలయం.
శశికాంత్ వాళ్ళ నాన్నగారు, శశికాంత్ వాళ్ళ నాన్నగారు.
రామాలయం భలేవారు. ఆ రాముడు ఎక్కడ దొరికాడో చెప్పారుగా, ఆ ఏలూరు, ఆ దెందులూరు దగ్గర మన మన ఎవరు మన నాకు మధ్యాహ్నం వడ్డం చేసింది ఎవరు? మనవాడు సత్తుపల్లిలో ఉంటాడు. ఏం పేరు మనవాడు? సత్తుపల్లిలో ఉంటాడు. గుర్తురాలేదు, గుర్తురాలే మా సత్తుపల్లి అబ్బాయి. సరే, మొత్తానికి తేతలి నుంచే వెళ్ళారట వాళ్ళు, తేతల నుంచే. కాబట్టి గ్రామాలన్నీ ఇలా ధర్మబద్ధంగా ఉంటే ఇప్పుడు ఏమండి, ఎవరికి రోగం వస్తుందండి? ఎవరికైతే లోపల ఇమ్యూనిటీ పవర్ ఉండదో వాళ్ళకి రోగం వస్తుంది. గ్రామాలు ఎప్పుడు పాడైపోతాయి? కమ్యూనిటీ పవర్ లేనప్పుడు పాడైపోతాయి. బాడీకి కావాల్సింది ఇమ్యూనిటీ, గ్రామానికి కావాల్సింది కమ్యూనిటీ. కాబట్టి అందరూ ఐకమత్యంగా ఎవడి పని వాడు చేసుకుంటూ దేవాలయం విషయంలో, ధర్మం విషయంలో మనం వయం పంచాధికం శతం భారతంలో చెప్పారు. వయం ఏకతాటి వయం పంచాధికం శతం అంటే దుర్యోధనుడు, గురువు కొంచెం ముందుకు రా, కొంచెం ఓపికరా. దుర్యోధనుడిని కౌరవుల్ని ఘోషయాత్రలో బంధించారు. చిత్రం చూడండి, ఈ ఊరికి ఆ సంఘటనకి సంబంధం చెప్తా. ఈ ఊరే దూర్వాసుడు ఊరు కదా, ఆ సందర్భం దూర్వాసుడిదే. దూర్వాసుడు కోపం వస్తే పాండవుల్ని శపిస్తాడు అని వీళ్ళు ఏదో స్కెచ్ చేసి ఆయన భోజనాన్ని పంపించారు. పంపిస్తే ఆయన వస్తున్నట్టు కబురు వచ్చింది, స్నానం చేసి వస్తా ఉన్నారు. ఇక్కడ ద్రౌపది గిన్నె బోర్లు ఇచ్చేసింది. ఈయన వచ్చి ఎప్పుడైనా భోజనానికి ఎవరన్నా వస్తున్నారు అని ఇంటి ఆవిడికి ముందు చెప్పాలి. పొయ్యి కిందే ఉందో పొయ్యి పైనే ఉందో తెలుసా?
పోయి లోపల ఏముందో చూడాలి.
ఈ డైలాగ్ నాది కాదు, సాతూరు గోపాలకృష్ణమాచార్యులు ఆయన భార్యకి చెప్పాలి, పొయ్యి కిందే ఉందో చూసుకోవాలి. అంటే కట్టెలా లేదా కొబ్బరి డొక్కలా ఇంకోటో బొగ్గులో చూసుకోవాలి.
ఎక్కడ ఏముందో చూసుకోవాలి.
పొయ్యి పైన అంటే గిన్నెలో ఏముండాలి పదార్థం కదా.
దీనిలో పదార్థం ఉందా లేదా?
సో ఈయనేం చెప్పకుండా వాళ్ళు వస్తున్నారు. ఆయన ఒక్కడే వస్తాడండి? దూర్వాసుడు ఒక్కడే వస్తాడా? 60,000 మంది శిష్యులతో.
ఇప్పుడు ఇంతమంది వస్తే ఒక అరగంట ముందు అయితే అక్షయపాత్ర ఉంది, ఎంతమందికైనా పెడుతుంది. ఇప్పుడు గిన్నె బోలిచ్చింది, మర్నాడే మళ్ళీ భోజనం. ఇందాక జగన్నాథ శర్మ గారు స్వామి పలహారం కాఫీ టీ అన్నారు. ఇంక మళ్ళీ ఎల్లుండే అండి అయిపోయింది, ఇవాళకి అయిపోయింది, ఇంక ఎల్లుండే అన్న. అలాగా అలా 60,000 మంది శిష్యులతో వస్తే కృష్ణుడు వచ్చాడు. మరి రక్షింపకున్నాను రక్షకుడు ఎవరం కాదు. ఆయన వచ్చి అమ్మ ఆకలేస్తుంది ఏమైనా పెట్టు అన్నాడు. అన్న ఇప్పుడు గిన్నె బోలిచ్చాను అన్నాడు. ఆ ఏదో ఒకటి ఉంటుంది చూడు అన్నాడు. ఏదో ఒక ఏదో చిన్న కొబ్బ ఆ కూర మొక్క ఇంకోటి దొరికింది అన్నం రాసు, నా కడుపు నిండింది అన్నాడు. అంటే గుర్తుపెట్టుకోండి, భాగవతంలో చెప్పారు, ఆయన సంతుష్టి చెందితే లోకమంతా సంతుష్టి చెందుతుంది. అందుకనే ఆయన ఆనంద పెట్టాలి. ఆనంద పెట్టడానికి ఇన్ని కార్యక్రమాలు చేయాలి. గోవిందా గోవిందా గోవిందా. వెళ్దాం. బాగున్నారా? ఎక్కడ కలిసాము? అదే నేను లోపల డ్రింకింగ్ అయితే ఆ రోజు కార్తీక పూర్ణిమ రోజు ఏమిటి కాలం ఎలా అయిపోయింది 4 నెలల.
వచ్చారు పిల్లలు వచ్చేసారు.
అది దేవుడు ఒక్కడే వాళ్ళ ఫోకస్లో ఉండాలి. మనం కూర్చున్నాం అనుకో, మన ఫైటింగ్లు అన్నీ గుర్తొస్తాయి. దేవుడు ఒక్కడే కనపడాలి. అది నిజమే. ఆలయం గంటసేపు కూర్చున్నాం అనుకో, స్వతంత్రం నేను మనం కాదు, ఆయన గోవిందుడు, మనం గుంపు అంతే. అలా ఉంటేనే ఇంపు. అచ్చా, ఇది కదా వైభవం, ఇది కదా వైభవం. ఇలా చేయించాం కానీ పెద్దవాళ్ళు నేర్పించేవి లేదు.
అప్పుడు పెట్టించుకుంటారు బాగా.
అవును,
వీళ్ళ మన రమణయ్య గారు నాన్నగారు అంజన్న గారు ఇక్కడ కూర్చుని చిన్నప్పుడు రావడం బాగానే ఉంది. ఇప్పుడు ఎవరు రావడం గుళ్ళో పిల్లలు.
కదండి. అంటే వాళ్ళని అనకండి, పిల్లల్ని అనడానికి మనం సరిపోము.
అదే అదే నిన్న ఇందాక చెప్తున్నా.
We are not taught. ఈ పిల్ల చెడ్డ పిల్ల అంటారా? మంచి పిల్ల, మంచి పిల్ల.
గురు గురుదత్త.
అక్కడే.
ఈ అమ్మాయి మంచి పిల్ల చెడ్డ పిల్ల చెప్పు. మంచి పిల్లగా. మంచి పిల్ల కాకపోతే 12ంటికి ఇలాగ స్వామివారి కళ్యాణానికి వస్తుందా కదా?
కాదు.
ఏం పేరా తల్లి? కుముద. అబ్బా కుముద అండి, ఎంత మంచి పేరు. ఏం చదువుతున్నారా? ఏ స్కూలు? అమ్మో, మరి గాజులు ఏవి? నిజంగా ఇలా రోజు వేసుకుంటావు కదా, మరి గుడ్ గర్ల్ అన్నావు,
లేదు
మీ స్కూల్లో వేసుకునేవరా? కాదు కాదు, వేసుకోవాలి. ఎందుకంటే మనం ఎవరం,
ఒకసారి ఒకసారి వీడియో తీయండి ఇట్లా.
మనం ఎవరో తెలుగు రాదు, తెలుగు వచ్చా, తెలుగు వచ్చా
ఆ అమ్మాయి చదివే స్కూలు సరస్వతి
అదే బాధగా
కుడి చేతితో తీసుకోవాలి, కుడి చేతితో తీసుకోవాలి.
లేదు కదా, వచ్చేది కానీ
వెరీ గుడ్.
రోజు చదవాలమ్మా, గాజులు ఖచ్చితంగా వేసుకోవాలి. నువ్వు బంగారు తల్లి కావాలి. బంగారు తల్లేనా ఎనప తల్లా?
మళ్ళీ 3 months పోయాక వస్తారు గురువు గారు ఇక్కడికి,
నువ్వు బంగారు తల్లి ఎనప తల్లే చెప్పే.
ఓకేనా?
నువ్వు బంగారు తల్లా ఎనప తల్లా? గుడ్ గర్లా బ్యాడ్ గర్లా?
బంగారే.
మరి గుడ్ రేపటి నుంచి గాజులు వేసుకుంటావుగా, అయిపోయి
3 నెలల పోయాక వస్తారు మళ్ళీ.
పర్లేదు, చిన్న బిడ్డ కదా, వాళ్ళని కాపాడుకోవాలి. నీకు ఇవ్వలేదా? మీ అందరికి వచ్చిందా?
మధ్యాహ్నం ఇచ్చేసాను.
అవును, మీరు డ్రెస్ మార్చారా?
ఇదే లేదు, ఇదే సార్.
పక్కా అప్పుడు కూడా మీ అందరి మీద
ఇప్పుడు ఎదురాలేదండి.
మీ అందరికి గాజు వచ్చిందా? గురు వెళ్ళి ఆ బ్యాగ్ తీసుకొచ్చే, బ్యాగ్ తెచ్చే. ఓ ఆపే ఆపే, ఏం కాదు.
ఇది ఆఫ్.
పో.